లక్ష్మీపార్వతి ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఎన్టీఆర్ని రెండో వివాహం చేసుకుని అప్పట్లోనే సంచలనం అయ్యారు. అయితే లక్ష్మీపార్వతి వల్లనే తెలుగుదేశం పార్టీ రెండు ముక్కలుగా విడిపోయి ఎన్టీఆర్ అధికారం కోల్పోవాల్సి వచ్చిందని ఓ వర్గం అంటే, కాదు కాదు చంద్రబాబు వల్లనే ఎన్టీఆర్ అధికారాన్ని కోల్పోయారని మరో వర్గం అంటూ ఉంటుంది. అయితే లేటెస్ట్గా లక్ష్మీపార్వతి చంద్రబాబు గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. చంద్రబాబుకి ఆడవాళ్ళ పిచ్చి ఎక్కువ, ఈ విషయం ఎన్టీఆర్కి కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై సంచలన ఆరోపణలు చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత లక్ష్మీపార్వతి. తిరుమల లడ్డూపై లేనిపోని అబద్ధాలు సృష్టించి శ్రీవారితో ఆటలాడుతున్నాడని అన్నారు. ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి పార్టీ లాక్కున్నప్పుడు ఆ రోజు అసెంబ్లీలో తనకు దేవుడంటే అసలు నమ్మకం లేదని, తన కృషిని నమ్ముకుని ప్రజల కోసం కష్టపడి పనిచేస్తానని చెప్పి జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మా దేవుళ్ళు మా మనోభావాలు అంటూ నాటకాలు ఆడుతున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలకు ఇతర అమ్మాయిలతో సంబంధాలు అంటగడుతూ తప్పుడు ప్రచారాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు అసలైన ఉమనైజర్ అని ఆరోపించారు. ఈ విషయం ఎన్టీఆర్ కూడా తెలుసని, అయితే ఈ విషయం కూతుర్నిచ్చి పెళ్లి చేసిన తర్వాత లక్ష్మీపార్వతికి తెలిసిందని, ఎన్టీఆర్కి తెలిసిందని లక్ష్మీపార్వతి చెప్పుకొచ్చారు. ఆయన అప్పట్లో ఈ విషయాన్ని తనతో చెప్పుకుని చాలా బాధపడేవారని అన్నారు. కాలేజ్ హాస్టల్లో సీక్రెట్ కెమెరాలు పెడుతున్నారు అని ఆడపిల్లలు ఏడుస్తుంటే అందులో ఎలాంటి నిజం లేదని చెప్పిన ఈ వ్యక్తి ఈరోజు తిరుమలను తన స్వలాభం కోసం వాడుకుంటున్నాడంటే ఏమనాలో కూడా అర్థం కావడం లేదని అన్నారు. తన హెరిటేజ్ ఫుడ్స్కి మంచి లాభాలు రావాలని విజయపాలతో పాటు ఇతర ప్రముఖ డైరీ సంస్థలను ఎదగనివ్వకుండా చేసిన ఈ నీచుడికి శ్రీవారి పేరు పలికే అర్హత కూడా లేదని విమర్శలు గుప్పించారు. చంద్రబాబు రాష్ట్రంలో అడుగు పెడితే జనాలు చచ్చిపోతుంటారని, ఆయన ఎక్కడ కాలు పెడితే అక్కడ సర్వనాశనమే అవుతుందని అన్నారు. ఇక చంద్రబాబు నాయుడు ఆ దేవుడే కాదు, ఎవ్వరూ క్షమించరు. చంద్రబాబు నాయుడు చావు చాలా దారుణాతి దారుణంగా ఉంటుందని చెప్పుకొచ్చారు లక్ష్మీపార్వతి. జగన్ అమాయకుడని, జగన్మోహన్ రెడ్డి లాంటి ఉన్నత విలువలు కలిగిన వ్యక్తిపై ఇలాంటి అభాండాలు వేయడం చంద్రబాబుకి సరికాదని, దీనికి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు వత్తాసు పలకడం సగటు మనిషి సమాజాన్ని అస అసహించుకునేలా చేస్తున్నాయని అన్నారు. పేదవాడి కోసం నిరంతరం తపించే నాయకుడు ఆనాడు ఎన్టీఆర్ను చూశాము. మరి ఆ మళ్ళీ ఆ లక్షణాలు ఈనాడు జగన్మోహన్ రెడ్డిలోనే కనిపిస్తున్నాయి. దురదృష్టవశాత్తు జగన్ గెలవలేకపోయాడు, కానీ లేదంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చేటి అని చెప్పుకొచ్చారు లక్ష్మీపార్వతి.